ఉద్యోగులకు మేలు చేసేలా నిర్ణయం, మంత్రి బొత్స. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో అధికారులతో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ సమీక్ష నిర్వహించారు. ఏయూకు వచ్చిన మంత్రికి యూనివర్సిటీలో పనిచేస్తున్న ఉద్యోగులు తమ సమస్యలు వివరించారు. అయితే అనంతరం ఏయూలో అధికారులతో ఉద్యోగుల వినతులపై మంత్రి చర్చించారు. యూనివర్సిటీలో పనిచేస్తున్న 28 రోజుల టైం బేసిక్ అంటే టైం స్కేల్ ఉద్యోగులకు మినిమం టైం స్కేల్ వర్తింపజేసేందుకు టైం స్కేల్ ఉద్యోగులను పర్మనెంట్ చేయడంపై కూడా సమీక్షించారు. ఉద్యోగులకు మేలు చేసే విధంగా నిర్ణయం తీసుకోవాలని కూడా వీసీ ఆచార్య ప్రసాద్ రెడ్డి గారికి అయితే తెలియజేశారు. ఉద్యోగులకు టైం స్కేల్ వర్తింపజేయడం, పర్మనెంట్ చేయడం కలిగే ఆర్థిక భారాన్ని యూనివర్సిటీ అంతర్గత నిధుల నుంచి తాము భరిస్తామని వీసీ అయితే తెలిపారు. వెంటనే బొత్స సత్యనారాయణ ఉన్నత విద్యా మండలి chairman Hemachandra Reddy, principal secretary J శామ్యూల్తో మాట్లాడారన్నమాట. ఉద్యోగులకు మేలు చేసే విధంగా నిర్ణయం తీసుకోవాలని వారికి సూచించారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి మేలు చేసే విధంగా ఈయనైతే నిర్ణయం అయితే తీసుకోమని చెప్పారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.